ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సార్, ముందుగా ఏంటంటే ఈ నవ్యాంధ్ర 10 ఏళ్ల ప్రయాణం అనే శీర్షికతో మీరు నిర్వహించిన దానికి, ఈ కార్యక్రమానికి నాది ఒక చిన్న వ్యక్తిగత అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్, ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ అనేది నవ్యాంధ్ర కాదండి, ఇది చాలా ప్రాచీనాంధ్ర. మీకు 1956లో తెలంగాణ వచ్చి ఆంధ్రప్రదేశ్తో కలిసింది, 2014లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆ అనాది కాలం నుంచి ఆధునిక యుగం వరకు అలాగే ఉంది. ఆంధ్రప్రదేశ్ అనేది అత్యంత ప్రాచీన చరిత్ర గల ఒక ప్రాంతము లేదా ఒక జాతి. దీని ప్రస్తావన అనేది మీకు ఇతిహాస రామాయణ మహాభారతాల్లో ఉంది, అయితే బ్రాహ్మణంలో ఉంది, అలాగే మీకు అశోకుడి శిలాశాసనాల్లో ఉంది. ఇంకా చిన్న విషయం చెప్పేసి మనం మెయిన్లోకి వెళ్దాం.
అదే అదే ఎందుకంటే మనకి సమయ భావం రీత్యా లింగ్విస్టిక్స్ లేకి చరిత్రలోకి వెళ్తే మనకు చాలా దూరం.
అట్లా ఎందుకంటే అట్లా కాదు సార్, మీరు సమయభావం కాదు సార్, అక్కడ అసలు మీ కాన్సెప్టే రాంగ్ గా ఉంది. అది నా అభ్యంతరం. అది ఇది నవ్యాంధ్ర కాదు, ప్రాచీనాంధ్ర.
నవ్యాంధ్ర అనే పదం కరెక్ట్ కాదు.
ఆంధ్ర ప్రస్తావన మీకు ఈ విష్ణు సహస్రనామంలో 88వ శ్లోకంలో చాణూరాంధ్ర నిషోధన అనే మాట కూడా ఉంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ దాన్ని మనం మార్చుకుందాం. రెండోది అంటే సరే, లేదు నవ్యాంధ్ర అయితే ఇది నవ్యాంధ్ర కాదండి, ప్రాచీన చరిత్ర గల ఆంధ్రప్రదేశ్.
అంటే మేము మామూలుగా మేము కూడా ఆంధ్రప్రదేశ్ వాడుతుంటాము. కాకపోతే ఏంటంటే రాష్ట్రంలో కొంతమంది అధికార ప్రతినిధులు అటువంటి ఖాయం చేశారు. అది వాడక తప్పనిసరి పరిస్థితుల్లో దాన్ని కల్పించారు.
కాదు, మీరు తెలియక వాడారు, అట్లా దానికి తప్పేం కదా అది.
తెలియక వాడింది కాదు.
ఇది నవ్యాంధ్ర కాదండి, ప్రాచీనాంధ్ర. ఇది చాలా యాన్సెంట్ హిస్టరీ ఉన్న ప్రాంతము, ప్రజలు.
ఓకే, ఇప్పుడు ప్రశ్న అది కాదు సార్.
రెండోది సార్, రెండోది అదే ఇప్పుడు మీరు 10 ఏళ్ల ప్రయాణం చెప్పున్నారండి. ఈ 10 ఏళ్ల ప్రయాణంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ అనేది చాలా చాలా విషయాల్లో భారతదేశానికే దిక్సూచిగా ఉంది. అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు. మీ ఫర్ ఎగ్జాంపుల్ గత 58 నెలలుగా కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం నేరుగా అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద దాదాపు 20 లక్షల కోట్ల రూపాయలు పంపిణీ చేస్తే, ఆంధ్రప్రదేశ్ లో ఈ 58 నెలల్లో 2.70 లక్షల కోట్లు పంచారు.
DBTM.
అంటే కేంద్రంతో పోలిస్తే దాదాపు 10% పైన ఇక్కడ పంచారు. ఇది కాకుండా మళ్ళీ 1,25,000 నుంచి 30,000 కోట్ల రూపాయల వరకు నాన్ దీని కింద పంచారు. అంటే దాదాపు 4 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ లో పంచినప్పుడు చాలా మంది ఏం చెప్పారంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఆర్థికంగా దివాళా తీస్తుంది, నాశనం అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది చెప్పున్నారు. కానీ ఇప్పుడు దాకా అదృష్టవశాత్తు శ్రీలంక కాలేదు. అంటే ఇక్కడ ఏముంది, మనం కొన్ని స్కీమ్స్ ని మనం అపార్థం చేసుకున్నామో లేదా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నామో ఏమైనా కాదు. రెండోది అంటే మీకు గ్రోత్ లేదు, గ్రోత్ లేదు అని చెప్పి అన్నారండి. మీకు తాజాగా మీకు ఆర్బీఐ కావచ్చు, లేదా నీతి ఆయోగ్ కావచ్చు, లేదా పార్లమెంట్ లో కేంద్రం ఇచ్చిన సమాచారం కావచ్చు, అలాగే మీకు ఫిక్కీ లాంటి వ్యాపార సంస్థలు కావచ్చు, ఇవి ఇచ్చిన సమాచారం తాజాగా చూస్తే మీకు ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి గ్రోత్ 16.2% ఉంది. వేరాజ్ భారతదేశ గ్రోత్ రేటు 8% మించలేదు ప్రస్తుతానికైతే. దానికి మించి డబుల్ గ్రోత్ అనేది ఏపీలో నమోదైంది. ఇది వాస్తవమా కాదని చెప్పమని చెప్పండి. అంటే గ్రోత్ లేదు లేదని చెప్పుకోవడం కాదు. దీనికి సంబంధించి సెకండ్ హైయెస్ట్ మంది ఈ గ్రోత్ లో మహారాష్ట్ర తర్వాత అత్యధికంగా గ్రోత్ రేట్ కలిగిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నమోదైంది. మూడోది, ఇన్ఫ్రాకి సంబంధించి భారతదేశంలో దాదాపు 70 లక్షల కోట్ల రూపాయలు విలువైన ఇన్ఫ్రా పనులు జరుగుతూ ఉంటుంటే దాంట్లో 6.7 లక్షల కోట్ల పనులు ఏపీలో జరుగుతున్నాయి. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మనకి 3 కారిడార్లు అండి. ఒకటి కోస్తా కారిడార్, ఒకటి అది ఎప్పటి నుంచో ఉంది మనకి అది. రెండోది చెన్నై బెంగళూరు, అలాగే చెన్నై విశాఖ. ఈ 3 కారిడార్లు ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళుతున్నాయి. భారతదేశంలో మరి ఏ రాష్ట్రంలోనూ 3 కారిడార్లు వెళ్తున్న పరిస్థితి లేదు. దీనివల్ల మనకి ఏంటంటే పెట్టుబడులు వస్తున్నాయి, ఉపాధి పెరుగుతుంది. అయితే కొంతమంది అంటే ఉపాధి లేదని చెప్పి అన్నారు. అయితే తాజాగా మీకు లేబర్ ఫోర్స్ దీనికి సంబంధించిన గణాంకాలు చూస్తుంటే దాదాపు 14 లక్షల లేబర్ ఫోర్స్ సర్వే అండి. దీని ప్రకారం చూస్తే దాదాపు 14 లక్షల కొత్త పిఎఫ్ అకౌంట్లు యాడ్ అయ్యాయి. అది పేపర్లో వచ్చింది. అది అంటే మీకు ఉపాధి లేకపోతే కొత్త పిఎఫ్ అకౌంట్లు ఎట్లా యాడ్ అవుతాయి?
కృష్ణరాజు గారు, ఒక చిన్న అది యాడ్ చేద్దామని. దేశవ్యాప్తంగా నమోదైనటువంటి పిఎఫ్ లో కొత్తగా నమోదైన సంఖ్యలో ఆంధ్రప్రదేశ్ 2023 వరకు యాడ్ చేసింది 2.1%. అది రాష్ట్ర జనాభాతో పోల్చినప్పుడు చెప్తాను, ఒక నిమిషం అండి.
అట్లాగే సార్, దాన్ని వివరిస్తానండి.
రాష్ట్ర జనాభాతోనూ రాష్ట్ర వైశాల్యంతోనూ జనాభాతోనూ పోల్చినప్పుడు అది 2.1% తక్కువ ఎక్కువ మూడో.
మీరు చెప్పండి, ఆగండి సార్. నేను అది కూడా కంపేర్ చేస్తాను. ఇది చెప్పిన రామ్మోహన్ గారు, ఇది చెప్పలేను నేను. అది ఇక్కడ ఈ గత 2 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ లో నమోదైన పిఎఫ్ ఖాతాలు 14 లక్షలు.
యా,
దేశంలో మరే రాష్ట్రంలో కూడా ఇన్ని ఖాతాలు నమోదు కాలేదు. అది చెప్పండి మరి మీరు. రెండోది, IT accounts దాదాపు 18 లక్షల కొత్త IT accounts మీకు యాడ్ అయిన ఏపీ నుంచి. అది కూడా అదొక రికార్డ్. ఇండియాలో ఎక్కడ కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో ఇంత పెద్ద సంఖ్యలో యాడ్ కాలేదు. మీకు సంపద లేకపోతే మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు కడతారండి మీకు? మూడోది, తర్వాత మీకు ఏపీకి వచ్చేటప్పటికి నెంబర్ 1 స్థానంలో ఉంది. మీకు విషయానికి వచ్చేటప్పటికి మీకు పండ్ల తోటల విస్తీర్ణం కావచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ లో ఏపీ నెంబర్ 1 లో ఉందండి. అలాగే సినిమా థియేటర్లో దాదాపు దేశంలో 6,877 సినిమా థియేటర్లు ఉంటే దాంట్లో 10% ఏపీలో ఉన్నాయి.
తీర్మానానికి మనం కూర్చుండాలి.
ఇలా మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంజనీరింగ్ టాలెంట్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం.
యా,
ఒకసారి సార్, హైలీ ఎంప్లాయబుల్ రిసోర్స్ కల్పనలో 3వ స్థానంలో ఉన్నాం మనం. ఉద్యోగ కల్పనా సామర్థ్యంలో 4వ స్థానంలో ఉన్నాం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనల్ని మనమే కించపరుచుకుంటూ మన మనమే తక్కువ చేసుకుంటూ చేసే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
ఏపీ
రాష్ట్ర ప్రభుత్వము పురోగమిస్తోంది, అన్ని రంగాల్లో పురోగమిస్తోంది. మనకి
రాజకీయ పరిస్థితులకు వచ్చేప్పటికి ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ పరిస్థితులు భిన్నంగా ఏమీ లేవు. యూపీలో ఎలా ఉందో, తమిళనాడులో ఎలా ఉందో, ఇక్కడ ఎలా ఉన్నాయి. ఇదే ఇంగ్లాండ్ లో కూడా పార్లమెంట్ లో ఇట్లాగే తీసుకుంది.
యూపీలో
చెప్పాను సార్.
అభివృద్ధి గురించి ఒకసారి చెప్పరా?
రామయ్య గారు ఒక్క నిమిషం, రామయ్య గారు ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ రాష్ట్రం సాధించిన అభివృద్ధి గురించి మళ్ళొక్కసారి చెప్పరా? చాలా నంబర్ 1 ప్లేస్ లో ఉన్న కొంచెం వివరించండి, రాష్ట్ర ప్రజలకు వివరించండి.
నేను చెప్తాను.
వాళ్ళు చాలా అపార్థం చేసుకున్నారు ఎంత గొప్ప ప్రభుత్వాన్ని.
అదే సార్ చెప్పేది సార్. ఇది
మీరు చెప్పండి.
కృష్ణరాజు గారు, కృష్ణరాజు గారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, లెక్క మొదలెట్టండి.
చెప్పండి, ఆయన గొప్పగా చెబుతున్నారు కదా.
గొప్పగా నేను చెప్పలేదండి ఇది.
పల్నాడు విషయం
నేను చెప్పలేదు.
గొప్పగా చెబుతున్నారు.
గొప్పగా ఏంటి? అది గొప్ప చెప్పలేదు.
ఆయన చెప్పండి.